అంతేగా అబకిస్తా తాతకిస్తా అన్నాడు కేసీఆర్ నేను తాతకుడు ఇస్తాను ఇవాళ ఆ అవకు కూడా మూడు నెలల పెన్షన్ అయిపోతుంది ఆ ఇచ్చే తాతకైతే వాళ్ళందరూ ఎదురు చూస్తాను ఈ నెల తీసుకుంటే లచ్చ చెక్ వస్తున్నది కేసీఆర్ ఇస్తున్నాడు వచ్చే నెల తీసుకుంటే నేను వస్తున్నా లక్ష చెక్తి ఒకటి తులం బంగారం ఇస్తాను నెల పోయింది పదిహేను నెలలు పోయినాయి తులం ఇవ్వు కూడా లేదు ఇంకా పదిహేను నెలలు అయింది జాబ్ క్యాలెండర్ లేదు రెండు లక్షలు కాదు కదా పదకొండు వేల ఉద్యోగాలు ఇచ్చింది మొత్తం పదిహేను నెలలు నలభై వేల ఉద్యోగాలు మేము నోటిఫికేషన్లు ఇచ్చి మేము రాత పరీక్షలు పెట్టి మేము ఇంటర్వ్యూలు చేసి మేము ఫైనల్ చేసింది దాన్ని ఆయన ఖాతాలు వేసుకుని నా ఉద్యోగాలు అని చెప్తున్నారు కాబట్టి ఇచ్చింది ఆయన పదకొండు వేలు ఇస్తాను రెండు లక్షల ఉద్యోగాలు ఇట్లా నిరుద్యోగం విమోసం చేసి విద్యార్థులకు ఐదు లక్షల ఫ్రీ కార్డు ఇస్తాను ఫీజు ల్యాప్టాప్ కొనుక్కోవచ్చు మీరు ఏ కోచింగ్ అయినా తీసుకోవచ్చు ఫీజు కట్టుకోవచ్చు ఐదు లక్షల రూపాయల కార్డు ఇస్తానండి విద్యార్థులకు ఐదు లక్షలు ఐదు పైసలు లేదు అక్కనే ఆరు పిల్లలకి స్కూటీలు కొనిస్తాను ఆరు పిల్లలు అంత చూస్తాడు ఎప్పుడు స్కూటీలు ఇస్తా విద్యార్థుల్ని మోసం చేసి పేదవారి ఉపాధి హామీ కూలీలకు అందరికి పన్నెండు వేల రూపాయలు ఇస్తాను సంవత్సరానికి ఊర్లో వంద మంది ఉంటే ముగ్గురికి ఇచ్చింది ముగ్గురికి చైపోయింది ఇచ్చేసిన అని చెప్పుకుంటున్నాడు పేదవాడి మోసం చేసి కేసీఆర్ ఓన్లీ రైతులకు రైతు బంధు నేను కౌలు రైతులు పట్టదారులకు నేను కౌలు రైతులకు ఇస్తా రైతు బంధు పట్టదారులకు దిక్కలేదు కౌలు రైతులకు అసలుకే లేదు ఇట్లా కౌలు రైతుల్ని మోసం చేసి అంటే రైతుల్ని మోసం చేసి ఇట్లా అన్ని చెప్పి మాయమాటలు మాటలు చెప్పి నమ్మించి ఓట్లేపించుకుని వాళ్ళు ముఖ్యమంత్రి అయిన తర్వాత దారుణంగా ఈ అన్ని వర్గాలను మోసం చేసే కార్యక్రమంలో ఉన్నాడు అందుకే ఇప్పుడు ప్రజలంతా ఎక్కడ చూసినా రేవంత్ రెడ్డి వద్దు కేసీఆర్ ముద్దు అంటున్నారు కేసీఆర్ మళ్ళీ ఎప్పుడు అని అడుగుతున్నారు ఏమనేసి నిశ్చయిని తీసుకురాన్ని కేసీఆర్ని అంటున్నాను ఘోరంగా అనే భావనలో నిరుద్యోగుల్లో ఉద్యోగస్తుల్లో పేద ప్రజల్లో ఉద్యోగుల్లో కార్మికుల్లో ప్రతి ఒక్కరిలో ఇవాళ మోసపోయినాము అన్న భావన విలోచిస్తా ఉంటాము అందుకే టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ తెలంగాణ ప్రజల కోసం పుట్టినటువంటి పార్టీ అధికారంలో ఉన్న అధికారంలో లేకున్నా ప్రజల కోసం పోరాడే పార్టీ టిఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజలకు శ్రీరామ లక్ష కేసీఆర్ మాత్రమే టిఆర్ఎస్ మాత్రమే అన్న ప్రజల్లో వస్తా ఉన్నారు కాబట్టి ఇవాళ ఈ బహిరంగ సభలో వరంగల్ బహిరంగ సభలో టిఆర్ఎస్ పార్టీ ప్రజల కోసం పుట్టినటువంటి పార్టీ కాబట్టి ఇవాళ ఈ రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలకు అనేక మాటలు మాయ మాటలు చెప్పి ఇవాళ వంచు కాబట్టి మోసం చేస్తున్నాడు కాబట్టి ఇవాళ బహిరంగ సభలో లక్షలాది మంది ప్రజల మధ్యలో ప్రజల పక్షాన రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీని ఆయన ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయాలి అని చెప్పి కేసీఆర్ గారు డిమాండ్ చేయబోతున్నారు అని చెప్పి సభ ఏర్పాట్లు చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి మా గౌరవ సురేందర్ గారు చూసి వచ్చిన దాదాపు వంద పది ఎకరాల్లో సభ ప్రాంగణం పన్నెండు వందల ఎకరాల్లో పార్కింగ్ ఏర్పాట్లు సభకు వచ్చిన వారికి అందరికీ కూడా నీళ్లు మంచిగా సౌకర్యం ఇక్కడ కూడా నిజామాబాద్ కామారెడ్డి ఉమ్మడి జిల్లాలో మా గౌరవ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అందరు కూడా పక్కడ మందిగా ఏర్పాటు చేసినారు మాకున్న ఇప్పటికీ నాకున్న అందిన సమాచారం ప్రకారం నిజామాబాద్ జిల్లా అంటే నిజామాబాద్ కామారెడ్డి జిల్లాలో తొమ్మిది నియోజకవర్గాల నుండి ఆర్టీసీ బస్సులు రెండు వందల యాభై ఆర్టీసీ బస్సులు బుక్ చేయడం జరిగింది టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ అట్టనే రెండు వందల అరవై నాలుగు ప్రైవేట్ బస్సులు కూడా ఏర్పాటు చేస్తున్నా ఆరు వందల ఇరవై ఆరు తుఫాన్లు టాక్సీ వెహికల్స్ ఏర్పాటు చేసుకున్నాం ఆరు వందల ఇరవై ఆరు అట్లే పన్నెండు వందల అరవై సొంత వాహనాలు మా నాయకులు పన్నెండు వందల అరవై మొత్తం తొమ్మిది నియోజకవర్గాల నుంచి పన్నెండు వందల అరవై సొంత వాహనాలలో సభకు ధరలి రావడానికి ఏర్పాటు చేసుకున్నాం ఇట్లా మొత్తంగా తొమ్మిది నియోజకవర్గాల నుండి రెండు వేల నాలుగు వందల వాహనాల్లో నలభై వేల మంది వరంగల్ ఎంకదూర్ సభకు ఎలకానిక్ సిద్ధమైనారు ఇంకా ఇప్పుడు మా शिंदे గారు సురేందర్ గారు గోల్డంగర్ జిల్లా అధ్యక్షుడు ఇంకా మా వెహికల్స్ కావాలి అని చెప్పి ఇంకా అంటున్నారు తప్పకుండా ఇప్పుడు మళ్ళీ నేను మంద్రం దూసరి మార్కెట్ మార్కెట్ ఇంకా వెహికల్స్ ఎక్కడ దొరుకుతాయి హైదరాబాద్ లో దొరుకుతాయా మహారాష్ట్ర లో దొరుకుతాయా కర్ణాటక లో దొరుకుతాయా ఆల్్రెడీప్పటికే మహారాష్ట్ర కర్ణాటక నుంచి 2 పార్ట్ టాక్సీ వెహికల్స్ అన్ని కూడా తీపేడం జరిగింది ఇంకా ఎక్కడ ఎక్కడ దొరుకుతాయో చూసి నేను అనుకుంటే దాదాపు నలభై వేలతో ఆదరు యాభై వేల మంది